రైట్, ఇక ఈ సరోగసి దందాలపైన ఇవాళ డిబేట్లో మనం మాట్లాడదాం. గెస్ట్లు మనతో జాయిన్ అయ్యారు డాక్టర్ సిఎల్ వెంకట్రావు గారు, మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా మాజీ సభ్యులు. నమస్కారం అండి వెంకట్రావు గారు.
నమస్కారం.
అలాగే స్టూడియోలో నాతో పాటు ఉన్నారు గౌరీశంకర్ గారు, రాష్ట్ర వినియోగదారుల సమాఖ్య చైర్మన్. నమస్కారం అండి గౌరీశంకర్.
నమస్తే.
సో ముందుగా వెంకట్రావు గారు, ఈ సరోగసి, ఐవీఎఫ్, ఐయుఐ ఇలాంటి సెంటర్లలో జరిగేటువంటి ఇలాంటి అరాచకాలు ఇప్పుడు ఏదో ఒక దంపతుల విషయంలో వెలుగులోకి వచ్చింది, కానీ అసలు వెలుగులోకి రాకుండా ఇంకా ఇలాంటి నీచపు కూపాలు ఇంకెన్ని ఉన్నాయో అనేటువంటి ఆందోళన ఈరోజు ప్రజల్లో నెలకొన్నటువంటి పరిస్థితి. ఏం చెప్తారు సార్?
ఇప్పుడు ఇది మనకు ఒకటి శాంపుల్ కోటి బయటపడింది, కానీ తెలుగు రాష్ట్రాలే కాదు, భారతదేశంలో అన్ని పట్టణాలు, నగరాలు, జిల్లా కేంద్రాల్లో ఈ అరాచకాలు జరుగుతూనే ఉన్నాయి. కాకపోతే ఈరోజు దొరికితే దొంగ, దొరకకపోతే దొర అని ఉంది కదా. ఇప్పుడు ఇంకో విషయం మీకు చెప్తాను, చాలా ఆసక్తికరమైన అంశం. ఈ నమ్రత అనే ఆమె అసలు పేరు నీరజ. ఆ నీరజ ఆమె పేరు ఎంబీబీఎస్ చదివినప్పుడు డాక్టర్ నీరజ.
ఓకే.
ఆ నీరజగా రెండు వేల సంవత్సరంలోనే మొదలుపెట్టింది అక్రమాలు, అరాచకాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆమె ఏలూరు, విజయవాడ, విశాఖపట్నం అన్ని ఎలగబెట్టి ఇక్కడ ఇలాంటి కేసులే ఇక్కడ రెండు వేల సంవత్సరం నుంచి వరుస క్రమంలో కేసులు నమోదయ్యి ఏపీ మెడికల్ కౌన్సిల్లో కూడా ఆమె చట్ట ప్రకారం ఆమెపై చర్యలు తీసుకోవడం, అప్పుడు ఆ పేరు తన పేరు మార్చుకుంది, బ్రాండ్ పేరు కూడా మార్చుకుని ఇప్పుడు నీరజల నమ్రత అయింది, సృష్టిని కొత్తదిగా పెట్టింది. ఇక ఆంధ్రప్రదేశ్ నుంచి వదిలి తెలంగాణ రాష్ట్రం, అక్కడ అమాయకులు ఉంటారు, లేదు పెద్ద మహానగరం కదా, ఎవరికి దొరకమని చెప్పి అక్కడికి వచ్చారు. కనుక వీళ్ళు మనం ఒక విధంగా చెప్పాలంటే ప్రొఫెషనల్ అఫెండర్స్. వీళ్ళే కాదు, మనము ఇప్పుడు ఒక కమిటీ వేసి రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ సంతాన సాఫల్య కేంద్రాలను అధ్యయనం చేయమంటే దొంగలందరూ బయటపడతారు. ఇంకోటి ఘోరం ఏంటంటే వీళ్ళు సంతాన సాఫల్య కేంద్రం అని నమోదు చేయకుండా వీళ్ళు ఒక నర్సింగ్ హోమ్ కింద నమోదు చేసుకుంటున్నారు. ఇప్పుడు ఆ అమ్మాయి, ఈ నమ్రత అనే అమ్మాయి విజయవాడలో ఒక నర్సింగ్ హోమ్ కింద నమోదు చేసింది. కనుక వాళ్ళు నర్సింగ్ హోమ్ నమోదు చేసినప్పుడు ఈ యొక్క అసిస్టెడ్ రిప్రొడక్టివ్ టెక్నాలజీ లేదు సరగసి చట్టాలు వాటి పరిధిలోకి రాకుండా జాగ్రత్త పడుతున్నారు.
అక్రమాలకి అరాచకాలు మామూలుగా లేదు.
కానీ సార్ ఐవీఎఫ్ కానీ ఈ ఇలా టెస్ట్ ట్యూబ్ కావచ్చు, I mean surrogacy కావచ్చు, ఇలాంటివి చేయాలి అని అంటే కొన్ని యాక్ట్స్ ప్రకారం వాళ్ళు రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవాల్సి ఉంటుంది కదా. Assisted reproductive technology act, surrogacy act, వీటన్నిటి కింద రిజిస్ట్రేషన్ ఉండాలి.
యాక్ట్ల ప్రకారం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, వాటన్నిటి కింద రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. దానికి సరిపడా అక్కడ యంత్ర పరికరాలు ఉన్నాయా లేదా. ఐవీఎఫ్ అంటే చాలా ఖరీదైన చికిత్స, దానికి కావలసిన యంత్ర పరికరాలు ఉన్నాయా.
కరెక్ట్
తర్వాత ఐవీఎఫ్ చేయాలంటే ఒక నైపుణ్యము కలిగిన ఎంబ్రియాలజిస్ట్ ఉండాలి. ఆ ఎంబ్రియాలజిస్ట్ ఉన్నాడా, అతనికి ట్రైనింగ్ ఉందా, సర్టిఫికెట్ ఉందా, ఇవన్నీ చూడాలి. కనుక వీళ్ళు ఇక్కడ ప్రభుత్వం ఏంటంటే కేవలం నర్సింగ్ హోమ్లు వీటిని మాత్రం రిజిస్టర్ చేస్తున్నారు. ప్రజల నుంచి కానీ పత్రికల్లో కానీ టీవీల్లో కానీ ఫిర్యాదులు వచ్చే వరకు వాటిని పర్యవేక్షణ చేసే నాదుడే లేడు. పైగా జిల్లా వైద్య శాఖ అధికారి ఆయన అర్హత ఏంటి? కేవలం ఎంబీబీఎస్. వాళ్ళకి వీటి గురించి అంత పరిజ్ఞానం ఉండదు. ఏదైనా ఎవరైనా ఫిర్యాదు చేస్తే వెళ్ళటం తప్పనిచ్చి ఒకసారి రిజిస్ట్రేషన్ ఇచ్చిన తర్వాత వాటిని తనిఖీ చేయటం అనేది లేదు, ఆ పద్ధతే లేదు.
కరెక్ట్.
ఒక పరిశ్రమ పెడితే పరిశ్రమకు సంబంధించిన అనేకమైన అధికారులు అందరూ కలిసి వెళ్ళి తనిఖీ చేస్తారు. ఇక్కడ ఏమి అట్లాంటి సిస్టమే లేదు. ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలు ఒక ప్రత్యేక కమిటీ నియమించి ఈ సంతాన సాఫల్య కేంద్రాల యొక్క గుట్టు బయట పెడితే ఇదిగో ఈమె జాబితాలో మరి కొంతమంది పదుల సంఖ్యలోనే బయటపడతాయి. డబ్బే పరమావధిగా అమాయకులను మోసం చేస్తున్నారు రకరకాల దశల్లో.
ఎస్.
అసలు తండ్రి ఆ వీర్య కణాలు కాదు, తల్లి అండము కాదు, ఎవరి వీర్య కణాలో ఎవరి అండాలో తెలవని పరిస్థితిలో ఇప్పుడైతే ఎవరికో బిడ్డను బిడ్డను తీసుకొచ్చి చేతిలో పెడుతున్నారు. అక్కడ లక్ష.
ఇంకొక విషయం కూడా వెలుగులోకి వచ్చింది సార్. ఆ వీర్యము ఆ అండాలు ఎవరివో కూడా మనకి తెలుస్తున్నాయి. అంటే కొన్ని వీడియోస్ అవి కూడా మనం చూసాము. కొంతమంది బిచ్చగాళ్ళు బిచ్చగత్తెలు తీసుకొచ్చి వాళ్ళ నుంచి అండాలు, తర్వాత స్పర్మ్ కలెక్ట్ చేయడము, అవి ఇక్కడ వచ్చినటువంటి బాధ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అవి యూజ్ చేయడము, ఇలాంటివి కూడా చూసాం. దాని గురించి కూడా మనం మాట్లాడు.